హైదరాబాద్ హబ్సిగూడలో మల్కాజ్గిరి బిఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిగా ఎన్నికైన రాగిడి లక్ష్మారెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఉప్పల్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి కార్యక్రమంలో పాల్గొని ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డికి ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ గత అసెంబ్లీ ఎన్నికలతో బీఆర్ఎస్ పార్టీ గెలుపు కోసం తీవ్రంగా కృషి చేసిన రాగిడి లక్ష్మారెడ్డికి ఎంపీ అవకాశం ఇవ్వడం శుభపరిణామమని, భారీ మెజార్టీతో రాగిడి లక్ష్మారెడ్డి ఎంపీగా విజయం సాధిస్తారని ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి అన్నారు.
ప్రెస్ సోదరులందరికీ ప్రత్యేక నమస్కారం. ముఖ్యంగా ఈరోజు కేసీఆర్ గారు నన్ను ఆశీర్వదించి నా మీద ఎంతో నమ్మకంతో మల్కాజ్గిరి పార్లమెంటు టికెట్ నాకు ఇవ్వడాన్ని నిజంగా కేసీఆర్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే కేటీఆర్ గారికి, హరీష్ గారికి, వారందరూ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. ముఖ్యంగా మీకు ఒక విషయం చెప్పాలి. నా టికెట్ విషయంలో నా గురించి నన్ను సొంత అన్నలాగా
భారీ మెజార్టీ వచ్చింది, 3.5 లక్షల మెజార్టీ పైన వచ్చింది. కాబట్టి మా గెలుపు ఈజీ అవుతుంది అనేది దీన్ని బట్టి చెప్పొచ్చు మేము. అలాగనే అంటే ఈజీ అవుతుంది అని చెప్పేసి మీరు అందరు కూడా ఎక్కడ అక్కడ పని చేయకుండా ఉండకుండా కుదరదు. కాబట్టి మేము అందరం కూడా హార్డ్ వర్క్ చేస్తామన్నా, హార్డ్ వర్క్ చేసి నిన్ను గెలిపించే బాధ్యత మాది, మీ అందరు భుజాలు వేసుకుంటాం మేము. ఎందుకంటే లాస్ట్ 10 ఏళ్ళల్లో మీ అందరు తెలుసు, అప్పుడు ఎట్లుండే తెలంగాణ, ఎట్లుండే తెలంగాణ వచ్చినాక ఎట్లయింది అనేది అందరికీ తెలుసు. కాబట్టి అందరు ఈ రోజుల సిటీలో అందరు తెలిసింది కాబట్టి భారీ మెజార్టీతో గెలిపించిండ్రు. సరే, గవర్నమెంట్ పోయినా కూడా ఇప్పుడు మాత్రము ఈ డెవలప్మెంట్ వేరే ఎవరు చేయరనేది మీకు అందరు కూడా ఐడియా ఉంది. కాబట్టి అందరు కూడా బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి గెలిపిస్తారని చెప్పి కోరుకుంటున్నాను నేను. ఎందుకంటే హైదరాబాద్ డెవలప్మెంట్ ఎంత బాగా డెవలప్మెంట్ జరిగిందో కేటీఆర్ సాబు, కేసీఆర్ సాబు ఎంత బాగా చేసిర్రు మీ అందరికి ఐడియా ఉంది. ఇంటర్నేషనల్ లెవెల్లో ఒక స్థాయికి తీసుకుపోయింది కాబట్టి దయచేసి మన ఓటర్స్ కూడా మన వైపు మొగ్గు చూపుతారు. తప్పకుండా మనకు ఓటేసి రాగిడి లక్ష్మారెడ్డి అని యాజ్ ఏ ఎంపీగా గెలిపిస్తారని చెప్పి కోరుకుంటున్నాను. ఇంకా పోతే మా దిక్కించి మా మహిళా కార్యకర్తలు కానీ మా మెయిన్ కార్యకర్తలు కానీ మీ అందరు కూడా నీకు ఎలక్షన్ అయిపోయేదాకా మేము నిద్రపోకుండా పనిచేసే బాధ్యత మాదన్న. అందరూ కూడా మా భుజాల మీద, నేను ఒక్కనే కాదు వాళ్ళందరూ కూడా నాకు ఎంత హానెస్ట్గా పనిచేసిరంటే మీరు కూడా నాకు తెలుసన్నా మీరు ఎంత మంచిగా పనిచేసిరని నాకు ఐడియా ఉంది. నాకు హైకమాండ్ కూడా నాకు ప్రతి నిమిషం నాకు ఫోన్ చేసి మీ టికెట్ విషయంలో చెప్తే నేను ఒకటే చెప్పిన, అన్నకి ఇవ్వండి అని చెప్పిన నేను. ఎందుకంటే మీరు హార్డ్ వర్క్ చేస్తారు, మీరు అన్ని కాన్స్టిట్యున్సీలలో కూడా మీరు పని చేయించేంత శక్తి మీకు ఉన్నది. నాకు నా కాన్స్టిట్యున్సీ మాత్రం నేను 100% మీకు పని చేయించి గెలిపించే బాధ్యత తీసుకొని ఇప్పుడు ఇంకా ఎవరన్నా అయితే కాబట్టి నేను అన్ని కూడా మేము టేక్ కేర్ చేసి చేస్తానని చెప్పి నేను గెలిపించుకునే బాధ్యత తీసుకొని ఈరోజు ఈ ప్రెస్ మీట్కు అందరికి వచ్చినందుకు thank you అన్న, thank you lot.